Hi, hello, నమస్తే, welcome to Maguva channel. చిన్న సినిమాతో ఇండస్ట్రీలోకి అరంగేట్రం చేసి టాలీవుడ్, బాలీవుడ్తో పాటు ఇతర భాషల్లో కూడా సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్ ఇమేజ్ తెచ్చుకున్నారు. పుష్ప సిరీస్ సినిమాలలో శ్రీవల్లి పాత్రలో నటించి మెప్పించారు. తెలుగుతో పాటు పాన్ ఇండియా ప్రేక్షకుల గుండెల్లో స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. కర్ణాటకలోని కొడగు జిల్లాకు చెందిన ఆ కన్నడ కస్తూరి సినిమా రంగంలో అనాది కాలంలోనే అగ్ర కథానాయికగా ఎదిగారు. అయితే తాజాగా ఆమె తన సొంత జిల్లాలో అత్యధిక ఆదాయపు పన్ను చెల్లించిన వ్యక్తిగా వార్తల్లో నిలిచారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోని మూడు త్రైమాసికాలకు గాను ఆమె ఏకంగా నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల పన్ను చెల్లించి అగ్రస్థానాన్ని దక్కించుకున్నారు. ఒక నటిగా సంపాదిస్తూనే ప్రభుత్వానికి పన్ను చెల్లించడంలోనూ నెంబర్ వన్ స్థానంలో నిలిచి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. కొడగు జిల్లా విరాజ్పేటకు చెందిన కన్నడ ముద్దుగుమ్మ rashmika mandana కిరిక్ పార్టీతో తన సినీ ప్రస్తావాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత చలో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు గోవిందంతో ఓవర్ నైట్ స్టార్డమ్ తెచ్చుకున్నారు. ప్రస్తుతం తెలుగుతో పాటు తమిళం, హిందీ భాషల్లో అగ్ర హీరోల సరసన నటిస్తూ బిజీగా గడుపుతున్నారు. స్టార్ హీరోయిన్ గా కొనసాగుతూనే జిల్లాలోనే టాప్ ట్యాక్స్ పేయర్ గా నిలవడం విశేషం. కేవలం నటనలోనే కాదు, ఫిట్నెస్ విషయంలోనూ ఈ భామ ఎంతో క్రమశిక్షణతో ఉంటారు. షూటింగ్లతో ఎంత బిజీగా ఉన్నా రోజుకు కనీసం గంటన్నర పాటు వ్యాయామం చేయడం ఆమె దినచర్యలో భాగం. ఆమె ఎక్కువగా కిక్ బాక్సింగ్, స్కిప్పింగ్, యోగాకు ప్రాధాన్యత ఇస్తారు. ఇక కెరియర్ పరంగా చూస్తే రెండు వేల ఇరవై ఐదు ఆమెకు గోల్డెన్ ఇయర్ అని చెప్పాలి. ఇప్పటికే పుష్ప టూతో సంచలనం సృష్టించిన ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం సికిందర్ వంటి భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వీటితో పాటు రెండు వేల ఇరవై ఆరులో విడుదల కానున్న పుష్ప త్రీ, మైసా వంటి చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటడానికి సిద్ధమయ్యారు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఇరు కుటుంబాలు ఏర్పాట్లు ప్రారంభించినట్లు తెలుస్తుంది. సరైన సమయంలో ఈ విషయం గురించి వెల్లడిస్తానని ఆ భామ ఇప్పటికే హింట్ ఇచ్చారు. మరి ఈ క్రష్ జోడి పెళ్లిపేటలెక్కే ఆ క్షణం కోసం అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.